vari నాటుకున్న ఒక 15-20 రోజుల నుంచి మనం పొలంలో అధికంగా కలుపు మొక్కల్ని చూస్తూ ఉంటాం. ఈ కలుపు మొక్కలు అనేటువంటివి పైరును ఎదగకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తాయి. అప్పుడు మనం ఈ action కెంపా అనేటువంటి కాంబినేషన్ గనక మనం పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే మనం తరచుగా ఈ పొలంలో కనిపించేటువంటి తుంగ, నాచు, బొడిపెలు లాంటి ఇతరత్ర కలుపు మొక్కలను కూడా పూర్తిగా నివారించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక బకెట్లో 7 జగ్గుల నీళ్లు తీసుకొని 400 ml యాక్షన్ను అందులో మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక జగ్గు వాటర్లో ఈ కెంపాను మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ రెండిటి మిశ్రమాన్ని ఒక దగ్గర కలుపుకోవాలి. ఈ రెండు మిశ్రమాలు ఒక దగ్గర కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఛార్జింగ్ పంపు ఉన్నట్లయితే ఒక ఎకరాకి 8 పంపులు, అదే పెట్రోల్ పంపు ఉన్నట్లయితే ఒక ఎకరాకి 6 పంపుల చొప్పున మీరు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. Action penoxsulam 2.67%, కెంపా పైరుసో సల్ఫురాన్ ఇథైల్ 70% కలిగి ఉంటాయి. వీటి ప్రభావం వల్ల పంటలో కలుపు మొక్కలు నశించి పంటలో ఎదుగుదల ప్రారంభమవుతుంది. ఈ action కెంపా అనే మందులు మీకు ఎక్కడైనా లభిస్తాయి. అలాగే మీరు ఇక్కడ కింద కనిపిస్తున్న నంబర్లకి కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళు మీకు కార్గో ద్వారా కానీ లేదా ఏ ఇతరత్ర కొరియర్ సర్వీస్ ద్వారా కానీ మీకు పంపించడం జరుగుతుంది.